Hello everyone, welcome to RK tutorial. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దేవాదాయ శాఖ నుంచి మంచి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. అఫీషియల్ నోటిఫికేషన్ విడుదలైంది. 26 జిల్లాల వారు అర్హులు. చిన్న రాత పరీక్ష మాత్రమే ఉంటుందండి. 25,000కు పైగా శాలరీ ఉంటుంది. 25,000తో పాటుగా మరో 4,000 రూపాయల అలవెన్స్ అయితే అందజేస్తారు. మొత్తం 29,000 శాలరీ మనకు స్టార్టింగ్లోనే రావడము జరుగుతుంది. కంప్లీట్ డీటెయిల్ చూద్దామండి. ఎవరు అర్హులు, ఓకేనా, ఎప్పుడు అప్లికేషన్ డేట్, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనే వివరాలు కంప్లీట్గా చూద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, అంతేకాకుండా ఈ యొక్క official website link, PDF link video డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా 90% డిస్కౌంట్లతో అన్ని కోర్సులపైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి ఎనీ టెస్ట్ సిరీస్ 99 రూపీస్ మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. 1 year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, Group-2 కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సులపైన మరి 6 మంత్స్ వ్యాలిడిటీతో 500 రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో 50,000 ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 600కు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా, ఏపీ సచివాలయం, Group-2, animal husbandry, police, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా, ఆల్ the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. సో గాయస్, ఇక్కడ చూసినట్లయితే ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి. మనకి engineering staff college of India, government of Andhra Pradesh. ఓకేనా, endowment department నోటిఫికేషన్ నెంబర్ అంటూ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో మరి అన్ని వివరాలు అయితే ఇక్కడ మనకి ఇచ్చారు. Endowment notification by ESCI download అనగానే మనకి ఇక్కడ నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే మనకు ఓపెన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. సో చూపిస్తాను మీకు. యా, ఇక్కడ క్లిక్ చేయండి. సో మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. Government of Andhra Pradesh endowment department నుంచి ఈ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. Engaging assistant executive engineers and technical assistant on contract basis ఉద్యోగాలండి. Applications are invited from the eligible and interested candidate from the state of Andhra Pradesh only to the post of AEE civil, AEE electrical and technical assistant civil on contractual basis through conducting a written test. ఒక చిన్న ఎగ్జామ్ కండక్ట్ చేసి తీసుకుంటారంట. Last date of recipients of applications is 5th January. ఓకేనా? ఎప్పుడండి లాస్ట్ డేటు? 5వ తారీఖు జనవరి 2024 is the last డేట్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఓకేనా? మరి endowment department is not responsible for incomplete applications అంటూ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. Details of vacancies: AEE civil 35 ఉన్నాయి, ఏఈ ఎలక్ట్రికల్ 5 ఉన్నాయి. మొత్తం 40 వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇచ్చారు. అదర్ క్యాస్ట్ 15 ఓసీ, బీసీకి 9, ఎస్సీకి 5, ఎస్టీకి 3, ఈడబ్ల్యూఎస్ 3. ఇక్కడ మనకి స్ట్రైట్గా అవేర్ అయితే చేశారండి. ఏంటంటే ఇతర మతస్థులు, హిందువులు మాత్రమే దీన్ని అప్లై చేసుకోవాలి, ఇతర మతస్థులు అప్లై చేసుకోవడానికి లేదు, గమనించాలి. ఓకే, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ కనుక చూసినట్లయితే ఓసీకి 3, బీసీఏ 1, ఎస్సీకి 1, మొత్తం 5 ఖాళీలు. ఓకేనా? ఎలిజిబిలిటీ ఏంటండి మరి? AE civil must passes BE లేదా BTech degree of a university in India, recognised university నుంచి బీఈ కానీ బీటెక్ కానీ పట్టా ఉండాలి మీ దగ్గర. ఓకేనా? ఎలక్ట్రికల్ విభాగానికి must passes BE BTech degree electrical విభాగంలో, పైంది సివిల్ విభాగంలో, ఇది ఎలక్ట్రికల్ విభాగంలో పాస్ అయి ఉంటే సరిపోతుందండి. రెమ్యునరేషన్ చూసినట్లయితే 35,000 అండి వీటికి. ఎంత అండి వీటికి? 35,000. ఓకేనా? ఎగ్జిక్యూటివ్స్కి 35,000 ప్లస్ మరొక 4,000 అలవెన్స్, అంటే 39,000 వస్తాయి, ఆల్మోస్ట్ 40,000. నెక్స్ట్ టెక్నికల్ అసిస్టెంట్ civil విభాగంలో 30 ఉన్నాయండి. ఓకేనా? మరి ఇక్కడ చూసినట్లయితే అదర్కి 13, బీసీకి 8, ఎస్సీకి 5, ఎస్టీకి 2, ఈడబ్ల్యూఎస్కి 2. Eligibility must passes LCE diploma issued by the board of technical education, అంటే డిప్లొమా కోర్స్ అండి. ఎల్సీఈ అనేటువంటి డిప్లొమా కోర్స్ అయితే చేసి ఉండాలి, సింపుల్ అంతే. రెమ్యునరేషన్ 25,000 జీతము ప్లస్ 4,000 అలవెన్సెస్ అయితే అందడం జరుగుతుంది. యాన్యువల్ ఇంక్రిమెంట్ 1000 రూపాయలు ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. ఎక్స్ట్రా అలవెన్సెస్ ట్రావెలింగ్ అని 2,000, మరొక 1,000 రూపాయలు ఫోన్ అలవెన్సెస్, అంటే మొత్తము 28,000 వరకు సంపాదించవచ్చు ప్రతి నెల. ప్రతి సంవత్సరము 1000 రూపాయల శాలరీ అయితే పెరుగుతుందండి. ఓకేనా? కాంట్రాక్ట్ బేసిస్ అయినప్పటికీ కూడా ఎప్పటికీ కంటిన్యూస్గా ఉంటాయి ఈ జాబ్స్. మరి ఏజ్ లిమిట్ 18 నుంచి 42 సంవత్సరాల వారు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయోపరిమితిని కల్పిస్తున్నారు. ఓకేనా?
రిజర్వేషన్స్ అయితే రూల్ ఆఫ్ రిజర్వేషన్ అయితే ఇక్కడ పక్కాగా కండక్ట్ చేయడం జరుగుతుంది. Selection methodology, medium of examination ఇంగ్లీష్లో ఉంటుందండి. 100 మార్కులకు గాను కండక్ట్ చేస్తారు. 10 మార్కులు ఇంగ్లీషు, 10 మార్కులు జనరల్ నాలెడ్జ్, 80 మార్కులు టెక్నికల్ విభాగంలో అడగడం జరుగుతుంది. ఓకేనా? విజయవాడ ఆంధ్రప్రదేశ్లో సెంటర్ అయితే ఉంటుందండి. 3 గంటల ఎగ్జామ్. ఓకేనా? Hall ticket will be dispatched 1 week in advance అంటూ తెలియజేశారు. ఓకేనా? జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్ కోసం అని చెప్పేసి అప్లికేషన్ ఫీ 500 రూపాయలండి. ఓకేనా? 500 రూపాయలు డీడీ అయితే తీయవలసి ఉంటుంది అంటూ తెలియజేశారండి. Payable at Hyderabad should be enclosed along with the application form. Okay, fee is a non refundable అంటూ తెలియజేశారు. Syllabus for AE civil and electrical GATE syllabus will be followed. For a technical assistant syllabus enclosed click here అంటూ తెలియజేశారండి. సో ఈ విధంగా మనకైతే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి ఇందులో. సో మనకి ఇక్కడ కంప్లీట్ డీటెయిల్స్ కూడా, అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకైతే ఇవ్వడం జరిగిందండి. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. ఓకేనా? మరి application form for AEs and application for technical assistant, syllabus for technical assistant అంటూ ఇక్కడ అన్నీ కూడా మనకైతే ఇవ్వడము జరిగింది. ఏ విధంగా అప్లై చేయాలి ఏంటి అనేది కూడా ఒకటి డౌన్లోడ్ చేసి చూద్దామండి. Application for AEs, okay, download చేసి చూద్దాము. యా, సో ఇక్కడ చూసినట్లయితే మనకి కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ మనము దీన్ని ఫిల్ చేసి పంపవలసి అయితే ఉంటుందండి. Application Engineering Staff College of India ESCI application form. మనం ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నామంటే ఇది సివిల్ ఎలక్ట్రికల్ వాళ్ళైతే ఇది డౌన్లోడ్ చేయండి, అసిస్టెంట్ అయితే ఇంకొకటి ఉంటుంది. Okay, full blank letters, okay, as per SSC, name of the father, 10వ తరగతి మేము ప్రకారం అన్నీ కూడా ఇది ఫిల్ చేయవలసి అయితే ఉంటుంది friends. Okay, Aadhaar number, native place ఎక్కడ, రీజియన్, హిందూ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి వీలైతే ఉంటుంది. క్యాస్ట్, ఏ క్యాస్ట్ వారు మీరు, దానివల్లనే మీకు రిజర్వేషన్ అని ఉంటుందండి. సో అన్నీ కూడా ఫిల్ చేసి ఇక్కడ మీరు సైన్ చేయవలసి అయితే ఉంటుంది. ఓకేనా? సో ఇది మీకు హాల్ టికెట్ అండి. సో హాల్ టికెట్ కూడా మీరు ఇప్పుడే ఫిల్ చేసి పంపాలి. మీ డీటెయిల్స్ అన్నీ సెండ్ ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. ఓకేనా? హాల్ టికెట్ నంబర్ వాళ్ళు ఇస్తారు, అది ఒకటి వదిలేయాలి మనము. డేట్, టెస్ట్ సెంటర్ రాయాలి, ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఇన్స్ట్రక్షన్స్. నెక్స్ట్ సివిల్ ఎలక్ట్రికల్ వారికి ఇది list of enclosures with application, ఏమేమో మనము దీనికి ఎన్క్లోజ్ చేయాలి. డీడీ 500 రూపీస్తో డీడీ తీసి DD number, DD date towards ఎక్కడ ఏ విధంగా తీయాలి డీడీ అంటే ఏ ప్రైవేట్ బ్యాంక్లోనైనా, సారీ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లోనైనా కూడా in favour of IE Engineering Staff College of India పేరు మీద మనం తీయాలండి. ఓకేనా? మరి ఏజ్ ప్రూఫ్ ఉండాలి, SSC certificate, original degree certificate, technical and other qualification if any, latest caste certificate, ఇవన్నీ కూడా మనము జత చేసి పంపాల్సి ఉంటుందండి. ఓకేనా? ఎన్క్లోజర్ అయితే చేయాలి. ఫోటో కాపీస్ అన్నీ కూడా ఒరిజినల్ పంపకూడదు, జిరాక్స్ కాపీస్ అయితే ఇక్కడ చూడండి, photo copies of the following document shall invariably be submit. Okay, అన్నీ కూడా పంపవలసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనం filled in application form along with the enclosures shall be sent. ఎక్కడికి పంపాలి మనము? Recruitment service, power and energy division, Engineering Staff College of India, Old Mumbai Road, Gachibowli, Hyderabad 500032 అనేటువంటి అడ్రస్కి మీరు పంపవలసి ఉంటుంది. మంచి అవకాశం అండి. ఏపీలో ఉన్నటువంటి అందరూ కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ ఏపీ వారికి మాత్రమే, అందరూ కూడా గమనించాలి. వేరే వారు అప్లై చేయడానికి లేదు, టీఎస్ వాళ్ళు అప్లై చేయడానికి లేదు. Okay, so guys, link video డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. Thank you for support. Bye.